ఏమున్నదే మన దేవాలయాలకు? ఏమున్నదన్నా? ఒక్క దగ్గర దీపం వస్తుంది, దీపం పెడుతున్నారా అన్న? రెండు పూటల దీపం ఉండదు, ఒక పూట నైవేద్యం కూడా ఉండదు. మనం పోయి కూర్చుంటే తీర్థం పెట్టడానికి మనిషి కూడా ఉన్నాడు. కానీ దేవాలయం మీద సంపద వస్తున్నది అంటే చాలు అక్కడ ప్రత్యక్షమైతే అన్న ఇవన్నీ డబ్బు కావాలి, ఆ డబ్బు మన దగ్గర దోసుకోవాలి, అటు పంచి పెట్టాలి అన్న. ఈ మధ్య కాలంలో నిజంగా నేను ఆంధ్రప్రదేశ్ గురించి ఒక మాట మాట్లాడాలన్నా ఇలా మనం, ఎందుకంటే మన రీసెంట్ ఒక జీవో ఇచ్చిరన్న వాళ్ళు గుర్తు అన్న, మీకు తెలుసా ఏం జీవో అనేది? మన దగ్గర రావని అక్రమ చర్చి కట్టడాలను కూల్చేయుర్రి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. దీన్ని మనం అందరం అభినందిద్దామా? ఆ ఇట్లా అభినందిద్దామని నేను కూడా అనుకున్నా. అనుకునే లోపు ఏం చేసిర్రు తెలిసిన? ఇంకో జీవో ఇచ్చిర్రు పదిహేను రోజులల్లా. మొన్న మేము ఇచ్చిన జీవో చెల్లదు, దాన్ని రివర్స్ తీసుకుంటున్నామని. ఎవరికన్నా భయపడ్డది వీళ్ళు అన్న? అదే టీడీపీలో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతమంది వేరే మతాలకు సంబంధించిన ఉద్యోగులు ఉన్నారు అని చెప్పేసి కొన్ని సంవత్సరాలుగా ఎంతమంది మొరబెట్టుకుంటున్నారన్నా, ఎంతమంది చెప్తున్నారన్నా, ఎంతమంది వాగుతున్నారన్నా, ఎంతమంది రోడ్ల మీదకి వస్తున్నారన్నా. అక్కడ తిరుపతిలో అన్ని మతాలకు సంబంధించినటువంటి ఎన్ని ప్రార్థనా మందిరాలు వస్తున్నాయన్నా? అక్కడ మాంసము ఎట్లా పడితే గుళ్ళ పక్కకే ఏం చేస్తున్నారన్నా, అమ్ముతలేరన్నా? ఎంతమంది మాట్లాడుతున్నారన్నా? ఎవరన్నా మరి ఇంతమంది మాట్లాడుతున్నారన్నా ఏ రోజన్నా వద్దు ఇక్కడ అమ్మొద్దు అని చెప్పేసి గవర్నమెంట్ జీవో ఇచ్చిందా? ఇచ్చిందా? పోనీ శ్రీశైలంలో